ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి కాలదర్ప దమనాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయి భక్తి ప్రేరణ, హేమాడ్ పంతు అనుభవము. భక్తి అనేది కేవలం ప్రార్థనా పదాలు లేదా శ్రద్ధకు పరిమితం కాకుండా హృదయంలో స్థిరమైన నమ్మకము, ఓపిక మరియు పరమేశ్వరుని అనుగ్రహం ద్వారా పరిపూర్ణమవుతుంది. షిరిడి సాయిబాబా జీవితం ఒక విశాలమైన, అద్భుతమైన సద్గురు లీలల సమాహారం. ఆయన ప్రతి దినచర్యలో భక్తుల హృదయాలలో అనుగ్రహాలను ప్రసరించి మనవళ్లను మోసలాడి ధర్మానుసారణ, మానవతావాదం, పరమార్థ జ్ఞానం యొక్క మార్గాన్ని చూపించారు. బాబా లీలలు ప్రతి సందర్భంలో మనసుకు స్పర్శనీయంగా, ఆత్మానుభూతిని కలిగించే విధంగా ఉంటాయి. గోవింద్ రఘునాథ్ దాబోల్కరు, ఇతని పేరు అన్నాసాహెబ్ దాబోల్కర్. ముంబై బాంద్రా ప్రాంతంలో నివసించిన ప్రతిభావంతుడు. 5వ తరగతి వరకు చదివిన ఈ వ్యక్తి ప్రభుత్వ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి గ్రామ తలారీ స్థాయి నుండి మొదటి తరగతి న్యాయవాది వరకు ఎదిగిన స్వయం సిద్ధుడు. అన్నాసాహెబ్ దాబోల్కరు తన హృదయంలో బాబా పట్ల అనన్యమైన అభిమానాన్ని కలిగి ఉన్నాడు. బాబా లీలలను, సాయిబాబా వృత్తాంతాలను సాహిత్య రూపంలో చదివిన తర్వాత ఆయన మంత్రముగ్ధుడయ్యాడు. తన జీవితంలో ఒక ముఖ్యమైన కోరిక వీలైనంత త్వరగా షిరిడి సాయిబాబా దర్శనం పొందడం. కానీ ఈ కోరికను వెంటనే సాధించడం సులభం కాదు. మొదట ముంబైలోని షిరిడీ చేరడం అనేది అనేక సమస్యలతో నిండినది. రైల్వే మార్గాలు, సమయ పరిమితులు, పరిచయాలు అన్నీ సవాళ్ళు. కానీ సాయిబాబా అనుగ్రహంతో రైలులో పరిచయమైన వ్యక్తి మరో మార్గాన్ని సూచించాడు. ఇది హేమాడ్ పంతుకు ఒక దివ్య సూచనగా అనిపించింది. బాబా నిజంగా తన భక్తులను కాపాడుతూ ప్రతి చర్యలో మార్గదర్శకత్వం చూపిస్తారని గ్రహించాడు. షిరిడీ చేరిన తర్వాత ఆయన బాల్యమిత్రుడు బాలాసాహెబ్ బాటేను కలిశాడు. 30 నిమిషాల చర్చలో గురువు అవసరమని, భక్తి మార్గాన్ని ఎలా కొనసాగించాలో మాట్లాడారు. అన్నాసాహెబ్ వాదన ఎవరికి నచ్చిన మార్గంలో వారు వెళ్ళాలి, భాటే వాదన విధి ప్రకారం జరుగుతుంది. ఇవన్నీ కలిసిపోగా చివరికి బాబా దర్శనం సాధ్యమైంది. బాబా తన భక్తుల హృదయాలను, అంతరంగాన్ని తెలుసుకొని సరైన మార్గదర్శనం ఇస్తారు. ఆయన సర్వజ్ఞుడని, ప్రతి హృదయాన్ని పరిశీలించగలవని, పరమార్థ సాధనలో నమ్మకము మరియు ఓపిక రెండు ప్రధాన గుణాలు కావలసినవి హేమాడ్ గ్రహించాడు. హేమాడ్ పంత్ అనుభవం మనకు చెప్పేది ఏమిటంటే, భక్తి కేవలం మాటలతో కాకుండా ఆచరణ, అనుభవము, మనసు ప్రతి క్షణంలో ప్రతిఫలించాలి. భక్తి గ్రంథాల ద్వారా వచ్చే జ్ఞానము, ధ్యానము, శాంతి, ఆనందము ఇవన్నీ బాబా దర్శనం ద్వారా సాధ్యమవుతాయి.
ఈ కథనం ద్వారా ప్రతి భక్తి తెలుసుకోవలసిన విషయం, జీవితం లోతైన ఆత్మీయ అనుభూతులు, అనుగ్రహం, ధైర్యం మరియు ఓపికతో మాత్రమే పరమార్థ సాధ్యమని. సాయిబాబా దర్శనం కేవలం శారీరక స్థితి కాదు, అది హృదయ, మనోభావ, ఆత్మ అన్ని స్థాయిలలో జరిగే పరమానందం. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి.